రాత్రికాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, మీ బంగారు పాదాలకు లెక్కించలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మహోన్నతుడైన దేవుడో తండ్రి, మహాప్రభావము కలిగిన దేవుడో ప్రవ్వా, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభుడో తండ్రి, మహా ఆశ్చర్య కార్యములు చేయుటకు శక్తి కలిగిన దేవుడవు, పరలోకమందును భూమి మీదను సర్వాధికారములు కలిగిన దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ శక్తిని బట్టి మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు పరిశుద్ధుడవయ్యుండి, గొప్ప దేవుడవయ్యుండి దీనులమైన మమ్ముల్ని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అయ్యా, మా పక్షమున మీరు గొప్ప కార్యాలు జరిగిస్తూ వచ్చారు దేవా. అయ్యా, ఆకాశమందున్న దేవుడవు తండ్రి, భూమి మీద ఉన్న పాపులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. అయ్యా, మమ్మను చూశారు దేవా. ఆ పాపం నుండి మమ్మను రక్షించాలని ఆకాశం నుండి భూమి మీదకి దిగి వచ్చిన దేవుడో తండ్రి. అయ్యా, మాకు రావలసిన శిక్షను మీరు భరించినారు దేవా. మాకు బదులుగా ఆ కల్వరి శిలువలో మీరు చెల్లించిన బలియాగాన్ని బట్టి, కార్చిన రక్తాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరెంతో జాలిగల దేవుడవు, కృపగలిగిన దేవుడవు, నీ బిడ్డలమైన మమ్ములను విడువక ఎన్నటెన్నటికీ కాపాడే దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా, మా పూర్ణ హృదయంతో మీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, మేము మీకు ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. మా మొరలకు చెవియొగ్గండి ప్రవ్వా. మీ పరిశుద్ధాలయం తట్టు మీ వైపు చూస్తుండగా మీకే నమస్కరించి మీ పాదాల వద్ద సాగిలపడి మిమ్మల్ని వేడుకొనుచుండగా మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, మీ గొప్ప కార్యాల కొరకు ఎదురు చూస్తున్నాము దేవా. మీ అద్భుతాల కొరకు ఆశ కలిగి ఉంటున్నాము దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, శత్రువుల చేతిలో నుండి మమ్మను రక్షించినారు దేవా. హాని కలిగించే పరిస్థితుల నుంచి మమ్మను కాపాడినారు తండ్రి. విరోధుల చేతుల నుంచి విడిపించినారు దేవా. అయ్యా, మా పక్షమున ఎన్నో గొప్ప మేలులు జరిగిస్తూ వచ్చారు తండ్రి. ఈ దినమంతా మీ కనుపాప వలె మమ్మను కాపాడినారు దేవా. సజీవులనుగా ఉంచారు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మల్ని స్తుతించే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేస్తూ వచ్చారు దేవా. దయగల దేవా, ఈ విధంగా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి, ఉపకారములను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మా అక్కరలు, కొరతలు, బాధల విషయమై మీకే ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని వేడుకుంటున్నాం దేవా. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామమున కూడి ప్రార్థిస్తారో వారి మధ్య నేనుంటానన్నారు దేవా. అయ్యా, మా మధ్య మీరుండండి ప్రవ్వా. మా ప్రార్థనలు ఆలకించి గొప్ప కార్యాలను మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున దేవా, ఎందరైతే ప్రియులు వారి పనులను చెయ్యలేకపోయినారో, వారి ప్రయత్నాలలో విఫలాలను ఎదుర్కొన్నారో, ఎలాంటి నష్టాలను, శోధనలను, నిందలను బట్టి బాధపడుతున్నారో, ఎవరి ద్వారా మోసపోయి కన్నీరు కారుస్తున్నారో దయచేసి దేవా ప్రతి ఒక్కరిని మీరు కనికరించండి దేవా. వారి బాధను, వారి కన్నీటిని మీరు తొలగించండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరికీ గొప్ప విజయాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీతి న్యాయములు కలిగిన దేవుడో ప్రవ్వా, దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థనకు చెవియొగ్గే దేవుడో తండ్రి. మీ యొద్దకు సహాయం కొరకు వచ్చిన వారిని నిర్లక్ష్య పెట్టే దేవుడో కాదు ప్రవ్వా, త్రోసివేసే దేవుడో కాదు ప్రవ్వా. అయ్యా, ఈ లోకంలో ఏ ఒక్కరూ కూడా పాపులను, చెడ్డవారిని, వ్యాధిగ్రస్తులను ప్రేమించరు దేవా. కానీ మీరు పాపులమైన మమ్ములను ప్రేమించినారు దేవా. చెడ్డవారిమిగా జీవించే మమ్ముల్ని మీరు కనికరించినారు దేవా. అయ్యా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని మా పట్ల మీరు చేస్తూ వచ్చిన గొప్ప కార్యములను బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, మమ్మను బాగు చేశారు తండ్రి, మమ్మను పరిశుద్ధపరిచారు, నీతిమంతుల గుంపులోకి చేర్చినారు దేవా. మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని గూర్చి మొరపెట్టే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే రకరకాల భయాల గుండా, బాధల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో అలాంటి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆదరించండి దేవా. బిడ్డలలో ఉండే భయాలను తొలగించండి దేవా. ప్రతి కష్టాన్ని దూరపరచండి తండ్రి. అయ్యా, శోధనను జయించే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభువా, ఎంతో మంది ప్రియులు కష్టాలు, శ్రమలు, సమస్యలు, కన్నీళ్లతో వేదన చెందుతున్నారు దేవా. దినమంతా దుఃఖించే స్థితిలో ఉంటున్నారు తండ్రి. అయ్యా, ఒక్కసారి అలాంటి బిడ్డలందరినీ మీరు దృష్టించండి దేవా. వారి స్థితిని మీరు చూడండి ప్రవ్వా. వారి గతిని మీరు మార్చండి దేవా. ఈనాడు ఏ ఒక్కరూ కష్టాలకు, సమస్యలకు కృంగిపోకుండా కనికరం పొందుకొని మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే ధన్యతను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మొరపెడుతున్నాము దేవా. ఆర్థిక సమస్యలతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆర్థికంగా కృంగిపోతున్న ప్రతి కుటుంబాన్ని మీరు బలపరచండి దేవా. ఈనాడు పొట్టకూటి కోసం దేవా ఎంతో మంది బిడ్డలు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్తున్నారు దేవా. అయ్యా, గల్ఫ్ కంట్రీలో పనిచేసే బిడ్డలందరినీ మీరు కాపాడండి దేవా. అధికారుల దాసత్వం నుండి బిడ్డలు విడిపించండి దేవా. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది యజమానులు జీతాలు ఇవ్వక బిడ్డల్ని నానా రకాల ఇబ్బందులకు గురి చేస్తున్నారు దేవా. అట్టి యజమానుల మనసులను మీరు మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, జీవనాన్ని కొనసాగించలేక బాధపడే ప్రతి బిడ్డ బాధను, అక్కరను తీర్చండి దేవా. బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించండి దేవా. అయ్యా, బిడ్డలందరూ మీ ద్వారా హెచ్చింపబడేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించండి దేవా. పాపంలో లోకంలో ఉంటున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. వ్యసనాలతో బందీలుగా ఉంటున్న బంధకాల నుండి నీ బిడ్డని రక్షించమని, విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడో మీరు, దయ చూపే దేవుడో మీరు, అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా.
అయ్యా, ఆపత్కాలంలో మీకు మొరపెట్టినప్పుడు, కష్టకాలంలో మీకు ప్రార్థించినప్పుడు, శ్రమ దినమందు మిమ్మల్ని వేడుకున్నప్పుడు మాకు సంపూర్ణ సహాయం అందించే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. చెప్పశక్యము కాని మీ వరములను బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో రకరకాల పరీక్షల కొరకు, ఇంటర్వ్యూల కొరకు ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈనాడు బిడ్డలు చేసే పనులలో, ప్రయత్నాలలో తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల భారాల మధ్య నలిగిపోతున్న ప్రతి బిడ్డను మీరు లేవనెత్తండి దేవా. అప్పు తీరే మార్గాన్ని చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో తండ్రి ఎంతో మంది బిడ్డలు రకరకాల వ్యాధుల గుండా, శోధనల గుండా, జబ్బుల గుండా, రోగాల గుండా వెళ్తున్నారు దేవా. అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. చిన్న బిడ్డలు, పెద్దవారు, వృద్ధులు అనే తేడా లేకుండా అనేక రోగాల చేత బిడ్డలు పీడింపబడుచున్నారు దేవా. నెమ్మది లేని వారిగా ఉంటున్నారు, కన్నీరు కారుస్తున్నారు దేవా. ఈ సమయాన దేవా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకంకు తెచ్చుకోండి దేవా. అయ్యా, పేరు పేరున బిడ్డల్ని ముట్టండి, స్వస్థపరచండి దేవా. అయ్యా, ఈనాడు వైద్యం చేయించుకోలేని బీదరికంలో జీవించే వారు ఎంతో మంది ఉంటుండగా అట్టి బిడ్డలందరికీ మీ సంపూర్ణ సహాయం దయచేయమని, వారి అనారోగ్య స్థితిని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆర్థికంగాను ఆరోగ్యపరంగాను మీరే బిడ్డల్ని బాగు చెయ్యండి, దీవించండి దేవా. అయ్యా, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, ఎందరైతే మీకు ప్రార్థించకుండా, మీ యొద్దకు రాకుండా లోకంలో పాపంలో వ్యర్థమైన వాటికి బానిసలుగా బ్రతుకుతున్నారో అయ్యా, అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలందరినీ పేరు పేరున దీవించండి దేవా. ఈనాడు దేవా బిడ్డల కుటుంబాలలో మేలులను ఆశీర్వాదములను అనుగ్రహించండి దేవా. అయ్యా, కృప చూపించండి దేవా. మీ యందు పరిపూర్ణ విశ్వాసం ఉంచి అసాధ్యమైన కార్యములను మీ యొద్ద నుండి పొందుకునే విశ్వాసాన్ని బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ఉద్యోగాలు రాక బాధపడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వ్యాపారంలో నష్టాల పాలయ్యి కన్నీరు కారుస్తున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. అయ్యా, నీ బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. నీ బిడ్డలందరికీ మీ సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు సొంత గృహాలు లేక ఎంతగానో బాధపడుచున్నారు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో మీ చిత్తానుసారంగా బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అన్ని నామముల కంటే పైనామం కలిగి ఉన్న దేవుడో ప్రవ్వా, ఆకాశం మహాకాశం పట్టజాలని దేవుడో ప్రవ్వా, అయ్యా నీ బిడ్డల జీవితాలలో ఎలాంటి గొప్ప కార్యాలైనా చేయగల సమర్థుడో తండ్రి దేవా.
ఈ రాత్రికాల సమయంలో నీ బిడ్డలైన వారందరినీ పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా మాకు ఆశ్రయదుర్గముగా మీరుండండి దేవా. ఆపత్కాలమందు మమ్మను ఆదుకోండి దేవా. మీ గొప్ప సహాయాన్ని మాకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపే దేవుడవైన మీ వైపే చూస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డల చుట్టూ దూతలు ఉంచండి, యవ్వనస్తుల్ని కాపాడండి, వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ రాత్రికాల సమయంలో రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీ కనుపాప వల్లే మమ్మను కాపాడిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, సహాయం కొరకు మీ వైపు చూసే ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల స్థితిని మీరు చూడండి దేవా. వారి పరిస్థితులను మీరు గమనించండి తండ్రి. ఈనాడు ఎంతో మంది రకరకాల సమస్యలతోటి, బాధలతోటి కృంగిపోతున్నారు దేవా. అక్కరలు కొరతలు కలిగి నలిగిపోతున్నారు ప్రవ్వా. అయ్యా, ప్రియులు చేసే పనులలో అభివృద్ధి ఆశీర్వాదములు లేక ఎంత ప్రయాసపడినప్పటికీ ఫలితం పొందుకోలేక బాధపడుచుండగా ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎందరైతే దేవా నిందలను, అవమానాలను, ద్వేషాలను, వ్యతిరేకతలను బట్టి కన్నీరు కారుస్తున్నారో అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కుటుంబ కలహాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఐక్యతను, నెమ్మదిని అనుగ్రహించండి దేవా. ఈనాడు బిడ్డలు ఆశించినవి మీ ద్వారా పొందుకునే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, శరీర సంబంధమైన ఆశీర్వాదములను మాకు దయచేయండి. ఆత్మ సంబంధమైన దీవెనలు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే దేవా అయ్యా ఉపవాసంతో, కన్నీటితో, భారంతో ప్రార్థిస్తున్నారో ప్రతి ఒక్కరి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. అయ్యా, ఆత్మీయంగా బిడ్డలందరినీ బలపరచమని, మీ కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తూ ఈ రాత్రి మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపుదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, రేపటి దినమున రకరకాల పనుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలకు మీరు తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉదయకాల సమయంలో ఎందరైతే వారి వారి పనులకు వెళ్లారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకొని ఆ పనులను ముగించుకొని సకాలంలో క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చే కృపను దయచేయండి. ఈ రాత్రికాల సమయంలో పనుల నిమిత్తం వెళ్తున్న బిడ్డలతో మీరుండండి దేవా. ఈ రాత్రంతా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరినీ సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తూ కనపడి కనపడని చీకటి శక్తులు, సాతాను అంధకార క్రియలు లయపరచమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, దేవా, మీకే మొరపెడుతుండగా, మీ వైపే చూస్తుండగా, మిమ్మునే దిక్కుగా చేసుకుని ఆశ్రయిస్తుండగా మా మొరలను మీరు వినండి దేవా. మా పాపాన్ని క్షమించి మా జీవితంలో మీరే గొప్ప కార్యాలను జరిగించమని ప్రార్థిస్తూ, మీ కృప చొప్పున ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోమని, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించమని, అయ్యా, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టు నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.